Dornakal నియోజకవర్గంలోని బూరుగుపాడు గ్రామపంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి దుబ్బసీను ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి దుబ్బసీను గ్రామ పార్టీ అధ్యక్షులు సురేష్ మాట్లాడుతూ గ్రామాభివృద్ధి ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతున్నానని తెలిపారు. గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉండి గ్రామాభివృద్ధికి పాటుపడతానని, తనకు వచ్చిన కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఎస్సీ కాబట్టి నాకు ఆదివాసీ నాయకుడు జాతికి సంబంధించిన నాకు సర్పంచ్గా అవకాశం వచ్చింది. కాబట్టి మన బూరుగుపాడు గ్రామంలో ఉన్న నేను కత్తెర గుర్తు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని నేను గ్రామ ప్రజల్ని, అమ్మల్ని, అక్కల్ని వేడుకుంటున్నా. గ్రామానికి ప్రభుత్వం నుంచి గ్రామ సేవ చేసి ప్రభుత్వం గ్రామాన్ని డెవలప్ చేయగలు చేస్తానని హామీ ఇస్తున్నా. గవర్నమెంట్ ఏ పథకాలు వచ్చినా దాన్ని కొట్లాడి ఎమ్మెల్యే గారితో మాట్లాడి ప్రతి పథకాన్ని కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి తీసుకురావడం జరుగుతుంది. నా పేరు దబ్బ శ్రీను, కత్తెర గుర్తున్నారు. వార్డు నెంబర్ ఎనిమిది మంది వార్డు నెంబర్లు అత్యధిక మెజార్టీతో గెలిపించి ఏ సమస్య ఏ సమస్య వచ్చినా నేను ముందుండి కార్యక్రమాలు సమస్య సాల్వ్ చేస్తానని తెలియజేస్తున్నాను. అందరికీ మాటిస్తున్నాను.
గత పదిహేను సంవత్సరాల నుంచి నేను ఒకటే పార్టీని నమ్ముకున్న, వయసు చిన్నదైనా కానీ ఒకటే పార్టీలో నమ్ముకున్న అదే రామచంద్ర నాయక్ గారి వెంట నేను ఉండడం జరిగింది. అతి సన్నిహితుడుగా నేను ఎమ్మెల్యే గారికి దగ్గర ఉంటాను. ఏ ఆపద వచ్చినా నేను ఫోన్ చేసినా కానీ సారు కాల్ చే లిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఏ సమస్య మీద మాట్లాడినా కానీ ఎమ్మటే స్పందిస్తాడు. అదే నా గ్రామ ప్రజలందరికీ కూడా నేను ఒకటే మాటిచ్చా, ఈసారి జరగబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరిచిన దబ్బా శ్రీనివాస్ గారిని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా నాకు కూడా బీసీ బిడ్డగా ఒక అవకాశం వచ్చింది. మూడో వార్డు మెంబర్ నుంచి కూడా నేను పోటీ చేస్తున్నాను. నా గుర్తు గ్యాస్ పై గుర్తు. నా వార్డు మెంబర్లు నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ ఆ మూడో వార్డు కూడా నేను సేవ చేయడానికి నాకు ఒక అవకాశం కల్పించారు. ఆ మూడో వార్డుని కూడా గ్యాస్ పై గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే.